అబ్బో చదువు బిడ్డ. చెల్లి ఈరోజు అంతా ఇంట్లో ఉండిపోతానే.
ఏరా అన్నయ్య?
లేవగానే నీ మొహమే చూసానే, అందుకే బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది.
అన్నయ్య
ఏంటి చెల్లి, మంచిగా చదివేసుకొని సెటిల్ అయిపోయి మంచి మొగుడిని పెళ్లి చేసుకొని వదిలేద్దాం ఫిక్స్ అయిపోయావు ఎప్పుడే?
ఊరుకో అన్నయ్య, మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్తాను?
అలానే అంటారులే, కానీ పెళ్ళైకి అన్నీ ఎందుకు గుర్తుంటాడులే.
సరే నువ్వు అన్నట్లే పెళ్ళైతే పెళ్లి కొడుకు పొట్టలో పాయిజన్ పోసి పైకి పంపించేసి పుట్టింటికి వచ్చేస్తా.
మాటలకి వెళ్ళాడివే నువ్వు. అమ్మ నేను వెళ్ళొస్తా,
ఎక్కడికి రా?
అలా బయటికి వెళ్తున్నా.
ఫోన్లు గేములు అనుకోని బాధ్యత లేకుండా బేవర్స్ లాగా ఊరి మీద తిరుగుతున్నావు.
వాడిని ఏమనకండి.
ఏం చేయాలో నాకు బాగా తెలుసు, మీరెవరో నాకు చెప్పాల్సినంత అవసరం లేదు.
ఒరే, మీ నాన్న ఉద్దేశం అది కాదు.
నువ్వు ఆపమ్మా. ఇప్పుడు దాకా మీరు నన్ను ఏమన్నా ఛీ.
వాడి కోసమేగా చెప్పాను.
నాన్న మీరు బాధపడకండి నాన్న, అన్నయ్యకి బదులు నేను మంచిగా చదువుకుంటా, ఓకేనా? అన్నయ్యని అలా ఏం అనకండి నాన్న. అన్నయ్య ఏదో కోపంలో అలా మాట్లాడుతున్నాడు, కానీ అన్నయ్య ఏమీ చేయలేకపోతున్నానని చాలా బాధపడుతున్నాడు.
అరే అదే జీటీ పోస్టులు పడ్డాయంట కదా, రేపు అప్లై చేయడానికి వెళ్దాం. ఇంట్లో కొంచెం కష్టంగా ఉందిరా, ఏదైనా జాబ్ ఉంటే చూస్తావా? అమ్మకు ఒంట్లో బాగోట్లేదు, నాన్నకు వయసు లేదు. ఇంట్లో వాళ్ళ కోసం ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి తీరాలి, కానీ ఏం చేయాలి?
చూసారా, మీరు ఆయన తప్పుగా అర్థం చేసుకున్నాడు. ఆడు మన కొడుకండి.
ఏంటమ్మా ఒకసారి కాల్ కట్ చేస్తే ఇంకా అలా చేసి చావకూడదునే ఉంటావా?
ఇలా మా ప్రాణాల మీదకి వచ్చినప్పుడు కూడా ఇలా చేస్తానా?
ఏమైంది ఇప్పుడు? ఏమైనా అయిందా
ఇంకా బతికే ఉన్నాం లేరా, చచ్చిపోలేదు.
అమ్మా?
చెల్లికి రేపు ఎగ్జామ్ ఉందంట, దానికి కావాల్సింది తీసుకోనరా.
హాయ్ చెల్లి.
హాయ్ అన్నయ్య.
ఏంటి ఎగ్జామ్స్ అంట కదా, బాగా ప్రిపేర్ అయ్యావా లేదా?
అయిపోయానురా, షాప్కి వెళ్ళి ఎగ్జామ్ కావాల్సినవి కొనుక్కొని తీసుకోనరా.
సరే అమ్మా.
అరే లక్కీ, చాక్లెట్ తేడం ముఖ్యం బిగులు.
సరే శాలిని గారు.
నాన్న, చెల్లి ఇంక ఇంటికి రాలేదురా.
రాకపోవడం ఏంటి?
నాకెందుకో భయంగా ఉంది నాన్న.
నువ్వేం కంగారు పడకు, నేను చూస్తాను. ఎక్కడెక్కడ ఉండి ఉంటుందిలే.
నానా, నానా, చెల్లేదురా, ఇంక ఇంటికి రాలేదు.
నైట్ మొత్తం వెతికాం, ఎక్కడ కనిపించలేదు. ఎక్కడెక్కడ ఉండి ఉంటుందిలే, ఆగు వెతకడానికి వెళ్తాం.
అరే ఒకసారి చెల్లెల ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి చూసొద్దాం రా.
అవసరం లేదు,
అక్కడికి వెళ్తే కనీసం తెలుసుకునే ఛాన్స్ అయినా ఉంటుంది కదరా.
చెల్లి చచ్చిపోయిందిరా.
ఏమంటున్నావురా?
చంపేశారురా.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
నాకేం చేయాలో అర్థం కావట్లేదురా. అసలు ఎక్కడికి వెళ్ళిందో కూడా అర్థం కావట్లేదురా.
అరే లక్కీ, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారా?
రే ఏం చేస్తున్నారా? రే ఆగండ్రా.
లక్కీ.
మరి నీకు ఎవరి మీద డౌట్ ఉందా?
లేదురా, కానీ మనకున్న ఒకే ఒక్క క్లూ ఇది మాత్రమే. ఎన్ని విధాలుగా ట్రై చేస్తున్నా వాళ్ళు ఎవరు అస్సలు తెలియట్లేదురా.
ఇన్ని రోజులు అయిపోయింది కదరా, పోలీస్ కంప్లైంట్ ఏమేద్దామా?
మన మిడిల్ క్లాస్ వాళ్ళతో ఇదంతా అయ్యే పని కాదులే.
సర్లే కానీ దాని గురించి నువ్వు మర్చిపోయి ముందుకు వెళ్ళడం మంచిదేమోరా.
అన్న ఒక పాల ప్యాకెట్ ఎవరా? సారీ రా నాని, మీ అన్నం చంపేస్తున్నా.
ఏం మాట్లాడుతున్నావురా?
మాయా,
ఏంట్రా లక్కీ ఇలాగొచ్చావు?
చెల్లి పాపం కదా మాయా,
జరిగిపోయిన దానికోసం ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకురా.
అంత చిన్నపిల్లని ఎలా రేప్ చేసి చంపాలనిపించింది?
లక్కీ, మళ్ళీ అవన్నీ గుర్తు చేయకురా.
చెప్పు మాయా, తను చిన్న పిల్ల కదా, తన్నెలా రేప్ చేయించాలనిపించింది?
అరే ఏం మాట్లాడుతున్నావు?
సారీ రా నాని, మీ అన్నం చంపేస్తున్నా.
ఏం మాట్లాడుతున్నావురా?
మా చెల్లిని చంపింది మీ అన్నయ్యరా.
చంపింది మా అన్న కాదు, మీ మాయ.
ఏం మాట్లాడుతున్నావురా?
అవునరా, నేను చెప్పింది నిజం. నువ్వు ఎక్కడున్నావు?
మీ అన్నని కాపాడుకోవాలన్న కట్టుకథలు చెప్తున్నావా?
ఒకవేళ నేను చెప్పింది నిజం కాకపోతే నీకు నచ్చింది చేయరా బాబు. అరే చంపింది మీ మాయరా. ఈ విషయం నాకు ముందే తెలుసురా, కానీ ఈ విషయం నీకు చెప్తే చంపేస్తానని బెదిరించారా మీ మాయ.
మరి మా చెల్లి చనిపోయిన ప్లేస్లో నువ్వెందుకున్నావు?
ఎవరికీ తెలియకుండా శవాన్ని గల్లంతు చేయమని మీ మాయ నాకు చెప్పాడురా.
నువ్వు నన్ను చంపినా నాకు ఎటువంటి బాధ ఉండదురా.
ఎందుకు ఇలా చేశారు?
మీరేం చేయండి మారేం చేయండి, మీ చెల్లి మా కొడుకుని బుట్టలో వేసుకుందిరా.
అసలు లవ్ అంటే ఏంట్రా అన్నయ్య?
ఎందుకమ్మా అలా అడిగో?
మనం ఎలాగో వరుస అవుతాం కదా, లవ్ చేసుకోవచ్చా?
నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు. నేను ఇంట్లో వాళ్ళ కోసం బాగా చదువుకోవాలి. ఏడ్చుకుంటూ వచ్చేసాను రా.
అన్నీ తెలిసాక నేను ఎలా ఊరుకుంటాను అనుకున్నావురా? నువ్వు నన్ను చంపేసి పోలీసుల దగ్గర ఎలా తప్పించుకుంటావు?
డబ్బు పిచ్చిలో పడి నిజం తెలుసుకోకుండా చిన్న పిల్ల అని కూడా చూడకుండా రేప్ చేయించిన చెత్త నా కొడుకుని చంపిందని నేనే వెళ్ళి లొంగిపోతా. ఎవరెవరో చెప్పిన మాటలు నిజాలైపోవు. చివరికి మన కళ్ళకు కనిపించేది కూడా కొన్నిసార్లు నిజం కాదు. లవ్, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఇలా ఏ రిలేషన్షిప్లో అయినా తొందరపడి చెప్పుడు మాటలు విని మీరు బాధపడొద్దు, ఇంకెవరిని బాధ పెట్టొద్దు.